అధ్యాయంలో నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, ఎంతో నెమ్మది కలదు. దేవుని యొక్క వాక్యము ద్వారా, దేవుని యొక్క ధర్మశాస్త్రము ద్వారా మనము అధిక నెమ్మది, అధిక శాంతి పొందుతాము అని రాయబడ్డది. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు. నీ వాక్యమే నా బాధల్లో నెమ్మది, నీ వాక్యమే నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగిస్తా ఉన్నది అని రాయబడ్డది. హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యాన్ని ఆశ్రయించడం ద్వారా, దేవుని ధర్మశాస్త్రము, దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాటను మనం వినడం ద్వారా, చదవడం ద్వారా, ఆశ్రయించడం ద్వారా, ప్రేమించడం ద్వారా మనకు నెమ్మది, మనకు శాంతి, మనకు ఆదరణ కలిగిస్తా ఉన్నది అని ఈ యొక్క బైబిల్ గ్రంథంలో దేవుడే ఈ యొక్క మాట ద్వారా సెలవిస్తా ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని యందు భయభక్తులు ఉంచడం మాత్రమే కాకుండా దేవుడు మాట్లాడిన ప్రతి మాట, బైబిల్లో ఉన్న ప్రతి మాటనే దేవుని యొక్క వాక్యంగా రాయబడ్డది. ఈ వాక్యాన్ని ప్రేమించడం ద్వారా, ఆశ్రయించడం ద్వారా, చదవడం ద్వారా, వినడం ద్వారా, మనం ధ్యానించడం ద్వారా మన మనస్సు కాట నెమ్మది కలుగుతుంది అని రాయబడ్డది. హల్లెలూయా. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం చదవాలి, చదవలేని వారు వినాలి, వింటూ అదే విధంగా ఇంకా చదవగలిగే వాళ్ళు వాక్యాన్ని ధ్యానించినట్లయితే, ధ్యానిస్తూ సమయాన్ని గడిపినట్లయితే అది మన మనసుకు నెమ్మది కలిగిస్తా ఉన్నది. హల్లెలూయా. అదే విధంగా ఇంకొక మాట చూడండి, యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనం ఒక మాట, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు.
నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి
ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని వాక్యాన్ని ఆశ్రయించడంతో పాటు ఆయనను ఆనుకొని ఉండాలి, ఆయన పైన విశ్వాసం ఉంచాలి అని రాయబడ్డది. హల్లెలూయా, హల్లెలూయా. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వారిని నీవు పూర్ణ శాంతి గలవానిగా చేయుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు, విశ్వాసం ఉంచి ఉన్నాడు. దేవుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా, మన మనస్సు దేవుని పైన ఆనుకొనడం ద్వారా, దేవుణ్ణి ఆశ్రయించడం ద్వారా దేవుని దగ్గర నుంచి వచ్చే శాంతి, సమాధానం, నెమ్మది మన హృదయంలోనికి వస్తుంది. మనం శాంతిని పొందుకోవచ్చు, సమాధానాన్ని పొందుకోవచ్చు, నెమ్మదిని పొందుకోవచ్చు అని రాయబడ్డది. హల్లెలూయా.